హాయ్ అండి, నమస్తే. Welcome to Mana Telugu Kitchen. మనకు ఇంట్లో వెజిటబుల్స్ తక్కువ ఉన్నా, లేదంటే అనుకోకుండా ఎవరైనా ఇంటికి వచ్చినా సింపుల్ లంచ్ మనం ప్ర ప్రిపేర్ చేయాలంటే ఇలా చేయొచ్చు. అందులోనూ అసలే ఇప్పుడు ఎండల కాలం, సమ్మర్లో అంటే బాగా విపరీతంగా వేడి ఉంది. పిల్లలకు పెద్దలకు ఎంతో చలవ చేసే అదేనండి “డ్రై పొంగల్”, దానికి కాంబినేషన్గా రైతా. ఇలా పిల్లలకు చేసి పెట్టామంటే ఎంతో ఇష్టంగా తింటారు. మరి అది ఎలా చేయాలో చూద్దామా? బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బాస్మతి బియ్యం తీసుకున్నా, వీటి ప్లేస్లో సోనా మసూరి అయినా తీసుకోవచ్చు. ఇలా కొంచెం వెల్తీగా నేను మొత్తం మూడు కప్పులు తీసుకున్నా. మూడు కప్పుల రైస్కి మనకు పెసరపప్పు ఒక కప్పు పడుతుంది. ఇది మెజర్మెంట్. తర్వాత వీటిని మొదట పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ మనం డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇంకా డ్రై రో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక ఉల్లిగడ్డ, ఐదు పచ్చిమిర్చి, అంతే. సింపుల్గా చేసేసుకోవచ్చు. దాంట్లో కూడా మనకు సగం ఉల్లిగడ్డే పడుతుంది. ఇక్కడ డ్రై రోస్ట్ చేసుకున్న పెసరపప్పు చల్లారాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి, తర్వాత ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి మనం. ఇక్కడ పోపు వేసుకునేటప్పుడు సోనా మసూరి అయితే ముందే కడిగి పెట్టేసుకోండి, హాఫ్ అన్ అవర్ నానాలి. తర్ మొదట నూనె నెయ్యి వేడెక్కాక హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ మిరియాలు, తర్వాత మనము తీసుకున్న వాటిలో పచ్చిమిర్చి, ఇలా ఆనియన్ మాత్రం చిన్నదైతే ఫుల్ వేయండి, లేదు పెద్ద సైజ్ అయితే హాఫే సరిపోతుంది. అది వేసి కొంచెం వేగాక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొత్తిమీర తరుగు, అంతేనండి. ఇది సింపుల్. ఇక్కడ మనకు అల్లం వెల్లుల్లి ఇది టమో అన్నీ వేగేలోపు మనము బియ్యం కూడా కడిగి పెట్టుకుందాం. సో ఇక్కడ ఇది మాత్రం ఇంపార్టెంట్. బాస్మతి అయితే అప్పటికప్పుడు కడిగి పెట్టచ్చు, సోనా మసూరి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా నానబెట్టాలి. అంతే. మనం తీసుకు వేయించుకున్న పోపును కలిపేసి తగినంత ఉప్పు ఉప్పు వేసి ఇక్కడ ఒకటికి రెండు చొప్పున సోనా మసూరికి అయితే వాటర్ వేసుకోండి. బాస్మతి అయితే ఒకటికి ఒకటి ముప్పావు కప్పు వాటర్ పడుతుంది. ఎందుకంటే ఒకటికి ఒకటిన్నర వేస్తే పెసరపప్పు ఉంటుంది కాబట్టి మనకు చాలా డ్రై అవుతుంది, అంతే. ఇంకా అక్కడ రైస్ అయ్యేలోపు మనం ఇక్కడ రైతా కలుపుకుందాం. ఎక్స్ట్రాగా ఇక్కడ హాఫ్ టమోటా తీసుకున్న, పెద్ద సైజు టమోటా కాబట్టి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కర్డ్ తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు, తర్వాత సగము ఉల్లిగడ్డ, వా వా తర్వాత నాలుగు పచ్చిమిర్చి. ఇక పిల్లలు ఉన్న వాళ్ళ కోసం కూడా నేను సపరేట్గా చెప్తున్నా, ఎవరైనా తినకపోయినా ఇలా మనం సపరేట్గా కలిపి పక్కన పెట్టుకోవచ్చు.
మొదట దాంట్లో నేను ఉప్పు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పిల్లలకన్నట్టు కొంచెం పచ్చిమిర్చి ముక్కలు వేసి మొదట పక్కన తీసి పెట్టా. ఇప్పుడు టమోటా మరికొన్ని పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుంటున్నా, అంతే. అంటే పిల్లలకు పెద్దలకు సేమ్ స్పైసీ ఉండదు కదా, ఇలా చేసుకుంటే మనకి ఈజీ అవుతుందని మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ అయినా అనుకోవచ్చు దీన్ని. ఇలా సర్వ్ చేసుకున్నా గుర్తుండడానికి, మిర్చి తక్కువ ఉన్నదానికి ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసి పెట్టుకున్నా. అలా గార్నిష్ చేసిస్తే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అవునా? అంతే, మనకు అక్కడ రైతా రెడీ అయింది, ఇక్కడ పొంగల్ రెడీ అయిపోయింది. ఇలా ఎంతో చలవ చేసే “డ్రై పొంగల్ & రైత” మనకు వేడివేడిగా రెడీ అయిపోయింది. వేడివేడి “డ్రై పొంగల్”, చల్ల చల్లని రైతా. దీనికి బెస్ట్ కాంబినేషన్ అంటే మనకి మరొకటి చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. పప్పు ఉడికింది, రైస్ కూడా ఉడికింది. మరి దీనికి ఒక కా కాంబినేషన్ అంటే పాపడి. ఇలా మనము ఈజీగా చేసుకోవచ్చు. బాగుంది కదూ? మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి, సరేనా? Thanks for watching. Please like, share and subscribe. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. బాయ్.